బ్లౌజే దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత సూపర్ రకాలు ఉన్నాయి చూడు, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా మేడం. దీనిలో అయితే 6 కలర్స్ ఉన్నాయి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఇలాంటి మీకు ఇది కూడా మీకు ఆన్లైన్ లో బాగా ఇప్పుడు హిట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూడండి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి, జాకెట్ తో సహా ఉన్నాయి. ఇది అయితే మీకు హెవీ కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి. విస్కోస్ బట్ట మీద మీకు చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి totally. So hi friends, welcome back to Fatima textile. So friends చూడండి, ఈ రోజు అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ తీసుకువచ్చిన. సో లాస్ట్ టైం కూడా వీడియో పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందరికీ చాలా చాలా thank you చెప్తున్నా. మళ్ళీ కొత్త వీడియో కొత్త రకాలు తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో కూడా నిదానంగా లాస్ట్ దాకా చూడండి, ఏమేమి నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి, pure linen cotton. Pure linen cotton ఇప్పుడైతే సమ్మర్ సీజన్ ఉన్నాయి కదా, ఇలాంటి ప్యూర్ లెనిన్ కాటన్ మీద మీకు ఐటమ్ చూడు చాలా అంటే చాలా సూపర్ రకాలు ఉంటుంది చూడు మేడం. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు టోటల్లీ అయితే ఫ్లవర్ డిజైన్ చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు. ప్యూర్ లెనిన్ కాటన్. ఇలాంటి మీకు జాకెట్ కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే సారీ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు డిజైన్ కి ఇలాంటి 8 8 పీస్ సెట్ వస్తుంది మేడం. ఇలాంటి 8 8 పీస్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 8 8 పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, 229 రూపీస్ కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 229 రూపీస్ కి ప్యూర్ లెనిన్ కాటన్. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టు. దీని మీద డిజైన్స్ వేరే చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు వీడియో కాల్ చేసినంటే డిజైన్స్ కూడా చూపించేస్తాం. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ లెనిన్ మీద మీకు జరీ చెక్స్ ఉన్నాయి చూడు సార్. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు చూడండి, ఒక చీర ఇప్పి చూపిస్తా చూడు, చాలా మంచి ఐటమ్, సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ చూపిస్తున్నా, వీడియోని స్కిప్ చేయడం లాస్ట్ దాకా చూడండి. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు, టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు. దీని మీద కూడా డిజైన్స్ వేరే వేరే చాలా ఉన్నాయి, సేమ్ డిజైన్స్ దొరకాలంటే కష్టం. మీకు వేరే వేరే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు జాకెట్ టోటల్లీ అయితే సిల్వర్ కలర్ the weaving the lines ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి టోటల్లీ అయితే మీకు totally all over sari design ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే చూడండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 260 రూపీస్ కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 260 రూపీస్ కి ప్యూర్ మీకు డిజిటల్ పైన మీకు రీకో ఇది అయితే మీకు జరీ చెక్స్ ఉన్నాయి చూడు, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు దీనిలో అయితే వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. ఏ డిజైన్ చూపిస్తున్నా అదే డిజైన్ దొరకాలంటే కష్టం ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి జాకెట్ చూడండి, చాలా సూపర్ జాకెట్ ఉంటుంది చూడు. ఇలాంటి దీనిలో అయితే 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీనిలో ఇలాంటి వేరే వేరే డిజైన్స్ వస్తుంది చూడు ఫ్రెండ్స్. శాంపుల్ కి జస్ట్ మీకు ఇలాంటి చూపిస్తున్నా, ఎందుకంటే కస్టమర్లు ఆన్లైన్ లో మీకు ఏ డిజైన్ ఓపెన్ చేస్తే అదే డిజైన్ కావాలి చెప్తున్నా కస్టమర్, అలాంటి లేదు. దీనిలో మీకు డిజైన్స్ చాలా ఉంటది. దాని మీద మీకు చూడండి ఇలాంటి మంచి మంచి డిజైన్స్ వస్తుంది చూడు. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 265 రూపీస్ కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 265 రూపీస్, 265 రూపాయలకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఉన్నాయి చూడు. చాలా మంచి సూపర్ బట్ట ఉన్నాయి, పెట్టడానికి కట్టుకోవడానికి చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. ఇది ఐటమ్ చూడండి మేడం, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు. Pure jungle silk sari, jungle team sari ఉన్నాయి చూడు. ఇలాంటి డిజైన్ అయితే బాగా ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు ఇలాంటి మీకు జాకెట్ ఉంటది చూడు. ఇలాంటి ఆల్ ఓవర్ శారీ చూడండి, టోటల్లీ మీకు ఇలాంటి జంగల్ టీమ్ the design ఉన్నాయి చూడు friends. Full super hit design ఉన్నాయి చూడు. కింద పైన ఇలాంటి కాంట్రాస్ట్ సాటిన్ బార్డర్, మళ్ళీ మీకు ఇలాంటి మీకు సిల్వర్ కలర్ the lines, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు చూడండి ఆల్ ఓవర్ ఇలాంటి సాడీ, ఇలాంటి కొంగు పార్ట్ చూడండి, చాలా సూపర్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే ఇలాంటి మీకు శారీ డిజైన్ ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు చాలా కొత్త రకాలు తీసుకువచ్చేసిన ఫ్రెండ్స్. ఈ రోజు అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి మేడం, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్. జస్ట్ మీకు ఇలాంటి 6 పీస్ దాకా matching set, just mini set ఉంటుంది చూడు. ఇలాంటి 6 పీస్ సెట్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 299 రూపీస్ కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 299 రూపీస్ కి షాకింగ్ ప్రైస్ ఉన్నాయి చూడు. కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. సేమ్ రేట్ కాన్సెప్ట్ లో ఇంకొకటి డిజైన్ ఉన్నాయి చూడు మేడం. ఇది లెహరియా డిజైన్, ఇది కూడా మీకు ఆన్లైన్ లో బాగా ఇప్పుడు హిట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూడండి టోటల్లీ లెహరియా డిజైన్ విత్ మీకు సాటిన్ బార్డర్, కింద మీకు సాటిన్ బార్డర్ ఉన్నాయి చూడు. చాలా మంచి డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు ఇలాంటి మీకు ప్లేన్ జాకెట్ ఇచ్చిన చూడు, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. ఇది కూడా మీకు దీంట్లో కూడా మీకు 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది మేడం. ఇలాంటి మీకు 8 కలర్స్ వస్తుంది దీంట్లో అయితే చూడండి. 8 పీస్ కూడా మీకు చూపిస్తా ఎలా ఉన్నాయి చూడండి. చూడండి ఇలాంటి మీకు ఎంత super grand look colour combination ఉన్నాయి చూడు. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 299 రూపీస్ కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 299 రూపీస్ కి చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో మీకు ప్యూర్ లక్ష్మీపతి శారీ పైన హెవీ వర్క్ బ్లౌజ్, జార్జెట్ జార్జెట్ బట్టా మీద తీసుకువచ్చేసిన చూడు గైస్. చూడండి, చాలా అంటే చాలా సూపర్ రకాలు, సూపర్ మోడల్ తీసుకువచ్చేసిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి ప్యూర్ వెయిట్లెస్ the చీర ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ వెయిట్లెస్ శారీ ఉన్నాయి చూడు. బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి ఫ్రెండ్స్, అలాంటి క్వాలిటీ ఉన్నాయి చూడు మేడం. ఇది చూడండి, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత యూనిక్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది ఇలాంటి మీకు యూనిక్ డిజైన్ ఉన్నాయి చూడు. చూడండి, ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ ఉన్నాయి విత్ మీకు హెవీ జార్జెట్ది మీకు జాకెట్ చూడండి ఫ్రెండ్స్. చాలా సూపర్ రకాలు ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు ప్యూర్ జార్జెట్ది జాకెట్, చాలా సూపర్ రకాలు ఉన్నాయి చూడు. జస్ట్ మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు 6 కలర్స్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది దీనిలో అయితే 6 కలర్స్ ఉన్నాయి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. ఇలాంటి మీకు 6 పీస్ దాకా matching set just shocking price ఇస్తున్నా మేడం. ఓన్లీ 280 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 280 రూపీస్, 280 రూపాయలకి చాలా సూపర్ రకాలు ఇస్తున్నా. దీనిలో మీకు ఇంకొకటి డిజైన్ ఉన్నాయి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు heavy sequence the jacket 280 rupees, 280 రూపాయలు ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇంతగా ముందు అయితే 350 రూపాయలది ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడైతే జస్ట్ ఉట్టి మీకు ఆఫర్ కోసం 280 రూపీస్కి ఇస్తున్నా, 280 రూపాయలకి. చాలా ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి, జాకెట్తో సహా ఉన్నాయి. ఇది అయితే మీకు హెవీ కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ క్యాట్లాగ్ ఐటమ్ తీసుకువచ్చేసిన, అది కూడా మీకు చాలా trending design, bandhani design with cow design చాలా మంచి నడుస్తుంది. విత్ క్యాట్లాగ్తో సహా తీసుకువచ్చేసిన. ఇలాంటి హెవీ క్యాట్లాగ్ బాక్స్ కూడా వస్తుంది. హెవీ క్యాట్లాగ్ వెరైటీ ఉన్నాయి చూడు. ఒక చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇలాంటి హెవీ బాక్స్తో సహా వస్తుంది. శారీ మాత్రం చాలా అంటే చాలా సూపర్ రకాలు ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు చూడండి, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడు, చాలా సూపర్ రకాలు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు ఇలాంటి చిన్న చిన్న బాందిని ప్రింట్లో జాకెట్ ఇచ్చిన చూడు. జాకెట్ పక్కన ఇలాంటి కొంగు పార్ట్, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ అయితే మీకు చాలా సూపర్. ఇప్పుడైతే ట్రెండింగ్ ఉంది ఆన్లైన్లో మేడం. జస్ట్ మన దగ్గర అయితే మన వీడియో వచ్చిన అంటే వ్యూవర్స్కి అర్థమైపోతుంది, ట్రెండింగ్ ఐటమే ఉంటుంది మన దగ్గర అయితే. చూడండి ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి ఎంత హైలైట్ ఇచ్చినా చూడు. ఇలాంటి మీకు వేరే వేరే 8 కలర్స్, సారీ 6 పీస్ మినీ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జస్ట్ ఇలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 6 పీస్ బ్యాగ్ తీసుకోవాలి. నా దగ్గర మీకు మన వ్యూవర్స్కి స్పెషల్లీ ఆఫర్ ఇస్తా, సింగిల్ సెట్ కూడా డెలివరీ చేస్తా. సింగిల్ పీస్ కాదు మేడం, సింగిల్ సెట్. ఇది ఒక్క సెట్ 6 పీస్ సెట్ ఉన్నాయి కదా, 6 పీస్ సెట్ కూడా కావాలంటే పంపిస్తా all over India. Colour combination చూసుకోండి, అద్రిపోతుంది కలర్ కాంబినేషన్. ఇలాంటి మళ్ళీ హెవీ క్యాట్లాగ్తో సహా ఇచ్చిన చూడు.
ఇలాంటి హెవీ క్యాటలాగ్ చూడండి, ఎంత super look catalogue. Just shocking price కి ఇస్తున్నా, ఓన్లీ 310 రూపాయలు, 310 రూపీస్కి ఇచ్చేస్తున్నా మేడం. ఓన్లీ 310 రూపీస్కి షాకింగ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, మోస్ట్ డిమాండింగ్ సాడీ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు ఇప్పుడు అయితే మన ఆన్లైన్లో అయితే మన ఛానల్ పైన చాలా హిట్ అయిన ఐటమ్ ఉంది చూడు. ఇది అయితే మీకు చాలా అంటే చాలా సూపర్ సూపర్ రకాలు ఉన్నాయి. ఎంత క్వాంటిటీ సేల్ చేసినా అంటే ఫ్రెండ్స్, చాలా క్వాంటిటీ, దగ్గర దగ్గర ఒక 4-5 పార్సల్ సేల్ చేసిన మన ఛానల్ పైన. ఇది అయితే మీకు మోస్ట్ డిమాండ్ నుంచి సేలింగ్ చేసిన శారీ మీకు మళ్ళీ రీస్టాక్ చేపించిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కస్టమర్స్ ఓన్లీ దీనిపైన మీకు సింగిల్ డిజైన్ లో వాంటింగ్ ఉంది, దానికోసం సింగిల్ డిజైన్ తీసుకువచ్చేసిన. ఇలాంటి చూడండి కొంగు, ఇలాంటి మీకు కొంగు పార్ట్ చూడండి టోటల్లీ. ఇలాంటి మీకు లేస్ చూడండి, లేస్కి మీకు ఒరిజినల్ మీకు మిర్రర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ఒరిజినల్ మిర్రర్. చీర కట్టిన తర్వాత గ్రాండ్ లుక్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్, ఇలాంటి మీకు కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్, కింద మీకు ఇలాంటి హ్యాండ్స్ కి కూడా లేస్ ఉన్నాయి చూడు. లేస్ కి మళ్ళీ మీకు మిర్రర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ఒరిజినల్ మిర్రర్ ఉన్నాయి చూడు. టోటల్లీ శారీకి మీకు స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఆల్ ఓవర్ శారీకి స్టోన్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ హిట్ చేసిన ఐటమ్, జస్ట్ మీకు చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన మన వ్యూవర్స్ కి. ఇప్పుడైతే తక్కువ ప్రైస్ లో ఇస్తున్నా మీకు, జస్ట్ 460 రూపాయలకి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 460 రూపీస్, 460 రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి, హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. ఎలాంటి ఐటమ్స్ మీకు మళ్ళీ మళ్ళీ దొరకదు. జస్ట్ ఉట్టి ఆఫర్ ప్రైస్ లో 460 రూపీస్, 460 రూపాయల్లో విత్ మీకు క్యాటలాగ్ బాక్స్ తో సహా ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి, మోస్ట్ డిమాండింగ్ ఉన్న sari, bandhani design multi colour with మీకు విస్కోస్ ఫ్యాబ్రిక్ లో తీసుకువచ్చేసిన ఫ్రెండ్స్. విస్కోస్ ఫ్యాబ్రిక్ ఉన్న ఇది అయితే మీకు, ఇది అయితే మామూలు ఫ్యాబ్రిక్ లేదు, విస్కోస్ ఫ్యాబ్రిక్ పైన మీకు చాలా సూపర్ రకాలు తీసుకువచ్చేసిన చూడు గైస్. చూడండి చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. షైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఎంత గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి. ఈజీగా రిటైల్ లో అయితే మీకు 750 రూపీస్ దాకా సేల్ చేసుకోవచ్చు. అలాంటి శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ టోటల్లీ అయితే శారీకి చూడండి మొత్తం సిల్వర్ కలర్ the lines, viscose బట్టా మీద మీకు చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ మీకు శారీ డిజైన్ చూడండి మేడం, మల్టీ కలర్ లో బాందిని డిజైన్ విత్ మీకు సాటిన్ బార్డర్. ఇలాంటి ఐటమ్స్ చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్ గా షాప్కి అయినా విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు మనకి ఆర్డర్ ఇవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర అయితే డెలివరీ ఉన్నాయి మేడం. ఇలాంటి మీకు జస్ట్ మినీ సెట్ తీసుకువచ్చేసిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి చూడండి.
మంచి మంచి మీకు చూడండి ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 365 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 365 రూపీస్కి బాందని డిజైన్ మల్టీ కలర్ ఇలాంటి సారీ డిజైన్ చూడండి మీరు, అద్రిపోతుంది ఫ్రెండ్స్. సారీ మాత్రం అద్రిపోతుంది. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. Limited stock, limited offer item ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కూడా మీకు most demanding sari with cut work lace heavy work blouse తో సహా తీసుకువచ్చేసిన చూడు గైస్. చాలా అంటే చాలా సూపర్ రకాలు ఉన్నాయి చూడు, మిస్ చేయకుండా కంపల్సరీ తీసుకోండి. దీంట్లో మీకు జస్ట్ 4 పీసెస్ సెట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి మీకు అయితే. ఆల్ ఓవర్ సాడీకి ఇలాంటి కట్ వర్క్ లేస్ ఉన్నాయి చూడు. మొత్తం సాడీకి డిజైన్ చూడండి ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు. టోటల్లీ ఆల్ ఓవర్ సాడీకి స్టోన్ మోడల్ వచ్చేసి కింద కట్ వర్క్ డిజైన్ చూడండి, చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అయితే. టోటల్లీ ఆల్ ఓవర్ సాడీకి cut work with stone with heavy blouse. Only blouse తీసుకుంటే మీకు ఈజీగా మీకు 200-300కి అయితే బ్లౌజ్ దొరుకుతుంది. నేను మీకు heavy sari with heavy blouse తో సహా ఇచ్చేస్తున్నా. జస్ట్ మినీ సెట్ ఉంటుంది, 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది మేడం. ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి ఎంత హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు జస్ట్ 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు మేడం. చూడండి కలర్ కాంబినేషన్ అండ్ మీకు శారీ డిజైన్ ఇలాంటి కట్ వర్క్ మోడల్ అయితే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 429 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 429, 429 రూపాయలకి ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే పట్టు శారీ జస్ట్ షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా. మన ఛానల్ కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. Just shocking price only 465 rupees, only 465 rupees. చాలా షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా పట్టు శారీ, హెవీ రేంజ్ the పట్టు శారీ. జస్ట్ మన దగ్గర అయితే షాకింగ్ ప్రైస్. మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి, షాప్ కి విజిట్ చేయాలి, ఇలాంటి ఆఫర్స్ తీసుకెళ్ళాలి. ఇలాంటి కొంగు పాటు చూడండి, 550 రూపీస్ the చీర ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ 465 రూపాయలకి తీసుకోవాలి వచ్చి మీరు. ఇలాంటి చూడండి జాకెట్ చూడండి, చాలా సూపర్ జాకెట్ ఇచ్చిన చూడు. టోటల్లీ శారీ డిజైన్ చూడండి ఎంత సూపర్ లుక్ గ్రాండ్ లుక్ చీర ఉంటుంది చూడు మేడం. ఇది అయితే మీకు జస్ట్ ఇలాంటి 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. మన ఛానల్ కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి ఆఫర్స్ మీకు దొరుకుతుంది. ఇలాంటి చూడండి మంచి మంచి మీకు 4 పీస్ దాకా matching set, just shocking price 465 rupees, 465 రూపాయలకి ఇచ్చేస్తున్నా ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి మేడం, ప్యూర్ ఐటమ్ తీసుకువచ్చేసిన చూడు. ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు, హెవీ టజల్స్ చూడండి ఎంత హెవీ టజల్స్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు sari with viscose blouse, viscose బ్లౌజే మీకు only for only 250 to 200 rupees blouse కి దొరుకుతుంది. అలాంటి బ్లౌజ్ ఉన్నాయి చూడు. దీని మీద మీకు ప్లస్ మీకు హెవీ శారీ ఉన్నాయి చూడు, ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద మీకు చాలా సూపర్ రకాలు తీసుకువచ్చేసిన చూడు ఫ్రెండ్స్. ఆన్లైన్లో బాగా హిట్ చేసిన ఐటమ్ ఉన్నాయి చూడు. ఇప్పుడు అయితే హిట్ అవుతుంది ఇది అయితే, మనం పెట్టిన తర్వాత హిట్ అవ్వాలి కంపల్సరీ. చూడండి ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ శారీ, మొత్తం శారీలో చూసుకోవచ్చు. మొత్తం ఒరిజినల్ మీకు zari lines, pure georgette fabric ఉన్నాయి, మామూలు ఫ్యాబ్రిక్ లేదు. దీని మీద మీకు పీసీ మోస్ ఫ్యాబ్రిక్ మీద కూడా వస్తున్నాయి, కానీ ఇది అయితే మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు ఐటమ్ ఉంటుంది చూడు. జస్ట్ మీకు ఇలాంటి మీకు సాడీ ప్రాణం అంటే మీకు జాకెట్ చూడండి మీరు, ఎంత హెవీ విస్కోస్ జాకెట్ ఉన్నాయి, ప్యూర్ విస్కోస్. ఇలాంటి మీకు చూడండి చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. రకాలు మాత్రం అద్రిపోతుంది. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ ఎక్కడ కూడా దొరకదు. జస్ట్ ఫాతిమా టెక్స్టైల్కి విజిట్ చేయాలి. మీకు కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ ఇవ్వాలి మీరు అయితే. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి మేడం, మల్టీ కలర్లో మీకు హెవీ బ్లౌజెస్ చూడండి, హెవీ బ్లౌజ్. ఇలాంటి మీకు హెవీ బ్లౌజ్, బనారస్ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ బ్లౌజ్ తీసుకున్నా అంటే మీరు ఈజీగా 250 వరకు బ్లౌజే దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత సూపర్ రకాలు ఉన్నాయి చూడు. ఇలాంటి శారీ డిజైన్ చూడండి, చాలా హాట్ కేక్ వెరైటీ ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ 530 రూపాయలకి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 530 రూపీస్, 530 రూపాయలకి ప్యూర్ ఐటమ్ తీసుకోపోవాలి. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఇలాంటి ఐటమ్స్ మీకు మళ్ళీ మళ్ళీ దొరకదు. Limited stock, limited offer item ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా మన వీడియో నచ్చితే కంపల్సరీ మంచి కమెంట్ పెట్టండి, మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కంపల్సరీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.